ఫ్రెండ్స్, తనుజ రితుకి ఇచ్చింది కదా డాగర్ పొడవమని, ప్రోమో చూసి వచ్చారు కదా. అయితే మ్యాటర్ చెప్తాను వినండి. ఇక్కడ చాలా చాలా జరిగాయి. అంటే యాక్చువల్లీ వాళ్ళిద్దరి మధ్య గొడవ అంటే ఎవరు నామినేట్ చేస్తున్నారు, అదే I mean ఎవరు కంటెండర్ నుంచి తీసేస్తున్నారు, ఇది కాదు మ్యాటర్. ఇది మ్యాటర్ ఏంటంటే ముందు డిస్కషన్స్ మ్యాటర్. అయితే తనుజ రితుకి ఇవ్వడం, రితు దివ్యాని తీయటం కామనే. కానీ రితు ముందు దివ్య పెట్టిన పాయింట్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. అసలు రితు మొహం ఒక్కసారిగా బ్లాక్ అయిపోయింది అనమాట. అసలు మొత్తం తెల్ల మొహం వేసేసింది అంటారు చూసారా, అలా అయిపోయింది. మ్యాటర్ చెప్తాను వినంటే. ఇప్పుడు Sanjana is the game changer. అసలు సంజనకి ఫ్యామిలీ వీక్ అయిన తర్వాత ఏమైందో తెలియదు కానీ టాప్ ఫైవ్ కాదు, అసలు నేను టాప్ త్రీలోకి దూసుకెళ్తా, వీలుంటే ఇమాన్యుల్ కూడా తోసి అవతలేసేస్తా అన్నట్టుగా ఉందన్నమాట తన ఓటింగ్. అసలు ఆటను మలుపు తిప్పింది ఎక్కడ అంటే నిజంగా చెప్పాలంటే కళ్యాణ్కి డాగర్ ఇచ్చి ఆటను మలుపు తిప్పింది చూసారు, నెక్స్ట్ లెవెల్. అయితే రితు దివ్యాని తీసేస్తే ఇప్పుడు రితుకి కళ్యాణ్కి గొడవైంది. ఓకే, యాక్చువల్లీ దివ్య ఆ రోజు తనుజాని తీసేసి రితుని ఉంచింది. ఆ కృతజ్ఞత ఎక్కడైనా రితుకుందా అంటే మీకు ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే రితు ఉందా, రితు ఎదురుగుండగా దివ్య ఉందా, కళ్యాణ్ ఉన్నాడా, డెమాన్ ఉన్నాడా అనేది కాదు. మ్యాటర్ ఏంటంటే ఈమె ఈమెకి బ్యాక్ స్టాబింగ్ అనేది చాలా అంటే చాలా ఈజీ. ఎవరికి? రితుకి. బ్యాక్ స్టాబింగ్ చేయకుండా తన టాస్క్ అవ్వదు, తన గేమ్ అవ్వదు, తన స్ట్రాటజీ అవ్వదు. బ్యాక్ స్టాబింగే తన స్ట్రాటజీ. అయితే తనుజ ఎప్పుడైతే రితుకి ఇచ్చిందో, రితు కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాను అది ఇది అని అంటే, ఏ కెప్టెన్ అంటావేంటి, దివ్యాని తీసేయాలని అన్నావు కదా, చెప్పే ఓపెన్ గా చెప్పే అని చెప్పేసి అన్నాను అనమాట. చాలా సింపుల్, అసలు ఎంత క్లియర్. పోనీ తనేమైనా సేఫ్ గేమ్ ఆడిందంటే సంజన ఏం చేసింది, డైరెక్ట్ గా కళ్యాణ్ దగ్గరికి వచ్చి కళ్యాణ్ నువ్వు ఎవరిని పొడుస్తావు అంది. ఆ ఆలోచించి చెప్తా అన్నాడు. అంటే తనకు కావాల్సింది పొడవడమే, దానికి నేను కళ్యాణ్ని వాడుకుంటాను అనుకుంది. అది సింపుల్ ఆన్సర్. అయితే దివ్య చెప్పిన ఒక మాట హైలైట్ అసలు ఏంటంటే, ఆ ప పదము పదకొండో వారం నువ్వు నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యావు, హౌస్ లో సగం కన్నా ఎక్కువ మంది నీకు నామినేషన్ వేశారు, తర్వాత మళ్ళీ కెప్టెన్ నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యా, బుద్ధున్నాడు ఎవడైనా నీకు వేస్తాడా అని. కరెక్టే కదా, బుద్ధున్నాడు ఎవడైనా దీనికి ఈమె వేస్తాడా? మరి నిజం చెప్పాలంటే దివ్య అందరి దగ్గర ఒకటే పాయింట్ మాట్లాడుతుంది. తనూజాకు కూడా అంతకు మునుపు రెండు వారాలు ఇమ్యూనిటీ వచ్చిందని చెప్పేసి తను తీసేద్దాం అనుకుంది. అప్పుడు తనేమో పర్సనల్ పర్సనల్ అరిచింది. ఇప్పుడు రితుని అదే పాయింట్ మీద తీసేస్తుంది. Simple answer, same answer. అయితే వరుసగా ఇప్పుడు స్టార్టింగ్ లో డెమాన్ కి second week second week third week nominations నుంచి సేవ్ అవ్వడం అనేది మ్యాటర్ కాదు. ఈ పదో వారం నుంచి పదిహేనో వారం సేవ్ అవ్వడం అనేది మ్యాటర్. అయితే ఖచ్చితంగా దివ్య కనుక ఇచ్చిండుంటే రితుని తీసి అవతలేస్తుంది. రితు అంటే ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ రితు కనుక దివ్య కనుక కత్తిచ్చుండుంటే దివ్య డెమోని తీసేది. ఎందుకంటే లాస్ట్ వీక్ కరెక్ట్ గా ఆ రితు కెప్టెన్ అయింది చూసారా. రితు కెప్టెన్ అయినప్పుడు ఏమైందంటే కళ్యాణ్ పర్సనల్గా దివ్యని అడిగాడు, నాకు మా మమ్మీ నన్ను కెప్టెన్ అవ్వమంది, నాకు సపోర్ట్ చేస్తావంటే భరణి గారు అవ్వలేదు కదా, ఆయన సపోర్ట్ చేసి ఒకవేళ ఆయన అవ్వకపోతే నేను నీకు ఇస్తానని. అంటే అక్కడ మ్యాటర్ ఏంటి, ఈ వారం కళ్యాణ్కి సపోర్ట్ చేసేది దివ్య, అది అది ఆల్మోస్ట్ అన్సీన్లో కూడా జరిగింది అది. సో డెమాన్ తీసేది, ఆ డెమాన్ తీసేస్తే దివ్య వర్సెస్ కళ్యాణ్ జరిగేది, ఆబ్వియస్లీ కళ్యాణ్ గెలిచిండేవాడు ఇక్కడ. ఎందుకంటే డెమాన్ దివ్య వర్సెస్ కళ్యాణ్లో కళ్యాణ్ గెలిచాడు. ఎందుకంటే యునానిమస్గా ఇక్కడ కళ్యాణ్ వర్సెస్ భరణి గారు ఉండుంటే మాత్రం భరణి గారికి ఎక్కువ ఓట్స్ పడేవి అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయన కెప్టెన్ అవ్వలేదు కాబట్టి కళ్యాణ్కి యునానిమస్గా ఓటింగ్ వచ్చింది. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఇది పొడి కత్తులు పొడిచేది టాస్క్ ఉంది కదా, దీంతో పాటుగా నెక్స్ట్ రౌండ్ అంటే డెమాన్ ఇప్పుడు మీరు చూసినట్టుగా కళ్యాణ్ రితుని పొడి చేశాడు కదా, పొడి చేసిన తర్వాత ఎవరు మిగులుతారు, డెమాన్ అండ్ కళ్యాణ్ మిగులుతారు. ఓకే, డెమాన్ అండ్ కళ్యాణ్ మిగిలినప్పుడు ఏం జరిగింది, వాళ్ళిద్దరు మిగిలినప్పటికీ సెకండ్ రౌండ్ వేసాడు అనమాట బిగ్ బాస్. సెకండ్ రౌండ్లో ఒక్క రితు తప్ప, ఓన్లీ రితు తప్ప ప్రతి ఒక్కరు కూడా కళ్యాణ్కే సపోర్ట్ చేశారు. ఓకే, ఆ దివ్య కళ్యాణ్, సుమన్ శెట్టి కళ్యాణ్, ఓకే భరణి గారు కళ్యాణ్. అయితే భరణి భరణి గారిని అడిగాడంట డెమాన్, మీరు ఇందాక నాకు ఇచ్చారు కదా డ్యాగర్ సపోర్ట్ చేస్తానని, మరి ఇప్పుడేంటి అటు వెళ్ళారంటే తను రిక్వెస్ట్ చేశాడు, వాళ్ళ అమ్మ మాట రిక్వెస్ట్ అని. ఎప్పుడైతే మదర్ సెంటిమెంట్ వచ్చిందో అక్కడ మ్యాటర్ స్టార్ట్ అయిపోతుంది. కాకపోతే నేనేమనుకుంటున్నానంటే friends, Kalyan already winner, winner of Bigg Boss season nine. So విన్నర్కి నామినేషన్స్లోకి వస్తేనే కిక్ ఎక్కువ. ఎందుకు, తనూజ ఫ్యాన్స్ ముందు కళ్యాణ్ ఫ్యాన్స్ ఖచ్చితంగా అన్న ఓటింగ్కి రావాలి, మా పవర్ ఏంటో చూపిస్తా అంటున్నారు. అలాంటప్పుడు డెమాన్ పవన్ కనుక వచ్చిండుంటే బాగుండేది. పోన్లీ డెమాన్ పవన్కి రాకపోవడమే నయమైంది. ఎందుకంటే డెమాన్ పవన్ కనుక సేవ్ అయిపోయాడు అనుకోండి, రితుకి వేసేస్తారు డెమాన్ పవన్ ఓట్స్ ఖచ్చితంగా, అప్పుడు రితు సేవ్ అయిపోద్ది. అప్పుడు మళ్ళీ <laughs> రితుని టాప్ ఫైవ్ వరకు భరించడం చాలా కష్టం. రితు బదులు సుమన్ శెట్టి, దివ్య బెటర్. ఎందుకంటే అట్లీస్ట్ వాళ్ళు వాళ్ళ గేమ్ ఆడుకుంటున్నారు, రితులాగా డబుల్ గేమ్స్ ఆడట్లేదు. సో కళ్యాణ్ సూపర్ గేమర్. నాలుగో వారంలో ఏదైతే రాము కెప్టెన్ అయ్యాడో, అంటే ఈ డెమాన్ అండ్ రితు ఇద్దరు కలిసి ఏ వారం అయితే కళ్యాణ్ తీసేశారో ఆ వారం రివెంజ్ అయితే కళ్యాణ్ పూర్తిగా జస్టిఫై చేశాడు అనమాట. సో అది జరిగిన విషయం. మీకేమనిపించింది అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.